ప్రభు మార్గములో, తిన్నమైన మార్గములో నడవలేకపోతున్నారంటే అది ఏమి లేదు, మారు మనసు లేదా. అది బాప్తిజం పొందిన కాడ కూడా సీరియల్ చూస్తున్నావంటే ఏమి లేదు, మారు మనసు లేదా. బాప్తిజం పొందిన తర్వాత కూడా బూతులు తిడుతున్నావంటే ఏమి లేదంటే మారు మనసు లేదా. బాప్తిజం పొందిన తర్వాత కూడా సిగరెట్ కాలుస్తున్నావంటే ఏమి లేదంటే మారు మనసు లేదా. జాగ్రత్త. అబద్ధాలు చెబుతున్నావంటే ఏమి లేదంటే మారు మనసు లేదు, మనస్సాక్షి గద్దించడం లేదు. ఇవే నిర్జీవ క్రియలు. ఈ క్రియలన్నిటినీ ఏం చేయాలంటే చావాలి. క్రీస్తు యేసు రక్తము చేత ఏమవ్వాలంటే విమోచింపబడాలి.